నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా గ్రామంలో బంగారు వరలక్ష్మి కానుక మూడు లక్కీ డ్రా కార్యక్రమాలు మహిళా మూర్తుల్లో హైందవ చైతన్యం తీసుకురావాలనే సంకల్పంతో నిర్వహిస్తున్న బంగారు వరలక్ష్మి కానుక కార్యక్రమం కోరుకొండ గ్రామంలోని శ్రీ సుబ్రహ్మణ్యం స్వామి కళ్యాణ మండపం వద్ద బంగారు వరలక్ష్మి కానుక మూడు లక్కీ డ్రా కార్యక్రమాలు విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకుడు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సుమారు వంద మందికి బంగారు వరలక్ష్మి కానుక అందజేయడం జరిగిందని తెలిపారు ఆయన చెప్పమంటే ఒక వంద ఇద్దానని అనుకు లాస్ట్ ఇయర్ నలభై మూడు ఇచ్చాం ఈ సంవత్సరం వంద ఇవ్వడానికి మాతాకు జై జై శ్రీరామ్ నేను మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే ఈ రోజు నేను కోరుకొండలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆపోజిట్ గాలయం ఎదురుగా వేదికగా ఫంక్షన్ హాల్లో ఉండి మాట్లాడుతున్నాను ఈ కోరుకొండ ఆంధ్రప్రదేశ్ లోని తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ రోజున నేను రామసేన తరపు నుంచి అత్యంత ప్రతిష్టాత్మకమైన బంగారు వరలక్ష్మి కానుకరి ప్రోగ్రామ్ లో ఉన్నాను ఇప్పుడు నేను చేస్తున్న ఈ ప్రోగ్రామ్ వచ్చి బంగారు వరలక్ష్మి కానుక త్రీ అనే ప్రోగ్రాం ఇది అంటే ఇది మూడో సంవత్సరం జరుగుతుంది మొదటి సంవత్సరం గోకవరం గ్రామంలో మూడు వేల మంది మహిళలను దేవి చౌక్ ఆలయం దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుని నూట పది మంది మహిళలకు ఆ రోజుని ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగే ఒక గ్రాము బంగారాన్ని నూట పది మందికి శ్రావణ మాసం రెండో శుక్రవారం వరలక్ష్మి రూపం చేసుకోవడానికి ఇచ్చాను ఆ రోజుని చాలా సంతోషంగా ఉంది ఆడవాళ్ళందరికీ చాలా ఉత్సాహంగా ఉంది పేద మహిళలు చాలా సంతోషపడ్డారు వాళ్ళ కళ్ళలో నీళ్లు కూడా చూశాను దాన్ని స్ఫూర్తిగా తీసుకుని రెండు వేల ఇరవై సంవత్సరంలో అర కేజీ బంగారం తెప్పించి మూడు నియోజకవర్గాల్లో జగ్గంపేట రాజానగరం అల్లూరు సీతారామరాజు నియోజకవర్గాలలో దాదాపుగా యాభై మంది స్టాఫ్ను పెట్టి పదిహేడు వేల మందిని రిజిస్ట్రేషన్ చేయించుకుని దాంట్లోంచి శ్రావణ మాసం రెండవ శుక్రవారాడు వన లక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఆరు వందల మంది మహిళలను విజేతలుగా తీసుకుని వాళ్ళందరికీ బంగారం రూపులు పంచడం జరిగింది చాలా సంతోషం అనిపించింది నాకు ఈ సంవత్సరం అదే స్ఫూర్తితోటి ఈ మూడు నియోజకవర్గాల్లో ఇంకా ఎక్కువగా కూడా రాజానగరం సీతానగరం నియోజకవర్గాల్లో ఆ ప్రత్యేకమైన ఆ రెండు నుంచి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని ఇప్పుడు ఇరవై వేల మంది అవుతారు బహుశా ఈ ఇరవై వేల మంది నుంచి కూడా పన్నెండు వందల మంది మహిళలను మేము విజేతలుగా తీసుకోవడానికి నిర్ణయించి ఈ శ్రావణ మాసం రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి దాదాపుగా ఇది గ్రామ బంగారం పదివేల ఐదు వందల రూపాయలు ఉంది ఈ సంవత్సరం ఆరు వందల మహిళలకు బదులుగా పన్నెండు వందల మహిళలకి ఆ అవకాశాన్ని కల్పించడం కోసం చెప్పని ఆరు వందల గ్రాముల బంగారం ఉపయోగించడం జరిగింది సో అది ఈ రోజున తీసి ఒక మొదటిగా గోకవరం ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఇరవై తొమ్మిది గోకువరంలోనే చుట్టుపక్కల గ్రామాలకి ముప్పై తారీఖు నాడు ఇందుకూరు పేటలోని అలాగే ముప్పై ఒకటి ముప్పై ఒకటి ఒకటి తారీఖు సెలవు ఈ రోజు కోర్కొండలోని రేపు శ్రీరంగపట్నం సోమవారం నాడు రంపచోడవరం ఉదయం అడ్డతీగల సాయంత్రం అలాగే మంగళవారం నాడు సీతానగరం బుధవారం నాడు రాజానగరంలో రాలు తీసి ఈ పన్నెండు వందల మహిళలకి విజేతలకు ఇవ్వడం జరుగుతుంది ఇది ఎంతో స్ఫూర్తిదాయకంగా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి ఏ విధంగా అయితే మత సామరస్యంతో భారతదేశాన్ని ప్రతిష్టాత్మకంగా పాలిస్తున్నాడు అదే స్ఫూర్తితో కూడా నేను కూడా ఇక్కడ ఆ ముస్లింస్ మహిళలకి క్రైస్తవ మహిళలు హిందూ మధ్య తేడా లేకుండా అందరికీ కూడా ఈ కార్యక్రమం ప్రకటించి ముస్లిం మహిళలు వచ్చినా కానీ వాళ్ళకి ప్రత్యేకించి వాళ్ళకి అవకాశం కల్పిస్తూ వాళ్ళకి ఇవ్వాలని ప్రత్యేకించి వాళ్ళ కోసం అని చెప్పి రా తీయకపోయినా వాళ్ళకి బంగారు ఉపలిచ్చే కార్యక్రమాలు పెట్టి ఈ నడిపిస్తున్నాం దీనికి అందరికీ ఎవరైతే మీ పత్రికా విలేకరులు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి సహకారం ఇస్తారు ప్రజలకి మాకు మధ్య వారధిగా నిలబడ్డారు మీ యాజమాన్యానికి మీకు కూడా జర్నలిస్టు కి కెమెరామెన్లకి అలాగే టెక్నికల్ స్టాఫ్ కి యాజమాన్యానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబార్ శ్రీనివాసరావు భారత్ మాతాకు జై జై శ్రీరామ్